అయా వేవేల దూతలతో నిత్యము పరిశుద్ధులు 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 అని నిత్యము వేవేల దూతలతో కొనియాడబడుతున్న మా దేవానికి వందనాలు, పొగడబడుతున్న మా రాజానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తాం ప్రభా. అయా నోటి మాట ద్వారా, అయా నోటి మాట ద్వారా అయా సమస్తమును సృష్టించిన సృష్టికర్త అయా నీకు మాత్రమే ఆరాధన, నీకు మాత్రమే ఆరాధన. అందరం నోరు తెరిచి మీ స్వరాలు పెంచి, అవును ఈ రోజు ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు, వేవేల దూతలు నిత్యము పరిశుద్ధులు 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 అని నిత్యము పొగడబడుతున్న దేవుడు, ఆయన కొనియాడబడుతున్న దేవుడు, ఆయన నిత్యము నేను మీతో కూడా ఉందును, నేను మీలో ఉందును అని చెప్పిన దేవుడు ఆయన ఈ సమయంలో మన మధ్యలో ఆయన సని, ఆయన షకీన మేఘం, ఆయన షకీన మేఘం ఈ మందిర ఆవరణ అంతా ఆయన మేఘం ఆవరించి ఉన్నది, ఆయన మేఘం ఆవరించి ఉన్నది.
అవును తండ్రి అవును తండ్రి ప్రభా, అవును తండ్రి, అవును తండ్రి ప్రభా, అవును తండ్రి అయ్యా, నీకు వందనాలు తండ్రి.
ఆయన మేఘమును వాహనముగా చేసుకొని, ఆయన వాయువును దూతలుగా చేసుకొని, పరిశుద్ధాత్మ అగ్ని జ్వాలల వలె, అగ్ని జ్వాలల వలె మన మధ్యలోనికి దిగి వచ్చిన దేవుడు, మన మధ్యలోనికి దిగి వచ్చిన దేవుడు ఆయన మాత్రమే.
అవును తండ్రి ప్రభా, నీకు దేవా. అవును తండ్రి ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి.
నా ప్రియ సహోదరు, నా ప్రియ సహోదరుడా, నువ్వు ఈ రోజు ఏ సమస్యతో వచ్చావో, ఏ బాధతో వచ్చావో, ఏ బంధకంలో ఉండి వచ్చావో, సమాధానం లేక వచ్చావో, సంతోషం లేక వచ్చావో, ఆరోగ్యాన్ని కోల్పోయి వచ్చావో, నువ్వే స్థితిలో వచ్చావో ఆయనను మాత్రమే.
అయ్యా, నీకు స్తోత్రాలు. అవును తండ్రి ప్రభా,
ఆయన నిన్ను చూస్తున్న దేవుడు, ఆయన నిన్ను చూస్తున్న దేవుడు, అరణ్యంలో హాగరును చూసిన దేవుడు, అరణ్యంలో హాగరును చూసిన దేవుడు, ఆయన మోరియా మోరియా పర్వతం మీద ఆయన ఇస్సాకును చూసిన దేవుడు, ఆయన ఇస్సాకును చూసిన దేవుడు.
అవును తండ్రి ప్రభా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అవును తండ్రి ప్రభా, నాయన ఆగని చూసిన దేవుడా తండ్రి ప్రభా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. ఆయా స్వాగతం దేవుడు, దేవుడు,
నా ప్రియ సహోదరి, ఆయన యెహోవా షమ్మ, ఆయన యెహోవా షమ్మ, ఆయన యెహోవా షమ్మ, ఆయన యెహోవా ఈరే, ఆయన యెహోవా ఈరే, ఆయన యెహోవా ఈరే.
అవును తండ్రి, అవును తండ్రి ప్రభా, నీకు స్తోత్రములు.
ఆయన చూస్తున్న దేవుడు, ఆయన చూస్తున్న దేవుడు. అడుగు నోరు తెరిచి, నోరు తెరిచి, నోరు తెరిచి, నీవు ఇప్పటి వరకు, నీవు ఇప్పటి వరకు ఎందరినో అడిగి అడిగి అలిసిపోయి ఉన్నావేమో, అలిసిన స్థితిలో ఇక్కడికి వచ్చావేమో, అలిసిపోయినటువంటి స్థితిలో నీవు వచ్చావేమో, కృంగిపోయినటువంటి స్థితిలో నీవు వచ్చావేమో.
అయా
ఒకవేళ ఈరోజు నడవలేని పరిస్థితుల్లో అన్ని కోల్పోయి, సర్వమును కోల్పోయి అనారోగ్యంతో నీవు ఇక్కడికి వచ్చినావేమో, ఆయన యెహోవా రప్ప, ఆయన యెహోవా రప్ప నిన్ను స్వస్థపరచ దేవుడు, ఆయన నిన్ను స్వస్థపరచబోతాడు. నా ప్రియ సహోదరు, నువ్వు విశ్వసించినట్టయితే, నువ్వు నమ్మినట్టయితే, నువ్వు నోరు తెరిచి ఆయన అడిగినట్టయితే ఆయన నిన్ను స్వస్థపరచ దేవుడు, ఆయన నిన్ను స్వస్థపరచబోతాడు. ఆయన నిన్ను యెహోవా రప్ప, ఆయన స్వస్థత నీకు స్వస్థత ఇవ్వబోతాడు. ఆయన నీకు స్వస్థతను ఇవ్వబోతాడు. పాప భారం మోసుకొని వస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తాను వాగ్దానాన్ని బట్టి. ఒకవేళ ఈరోజు విశ్రాంతి లేక ఎక్కడో తిరిగి తిరిగి, ఎక్కడో తిరిగి తిరిగి అలసిపోయి వచ్చినావేమో, ఒకవేళ అలసిన స్థితిలో ఎక్కడో కూర్చొని మాటలు వింటున్నావేమో, ఒకవేళ లేవలేని స్థితిలో ఉన్నావేమో, అందరూ విడిచిన స్థితిలో ఉన్నావేమో, నీవు అనుకున్న వారు నిన్ను విడిచిన స్థితిలో ఉన్నావేమో, దేవుడు అంటున్నాడు, ఇదిగో నీ కన్నీరును చూస్తున్న దేవుడు, ఇదిగో నీ కన్నీరును చూస్తున్న దేవుడు, ఇదిగో నీ దుఃఖాన్ని చూస్తున్న దేవుడు, ఆయన నీ కన్నీటిని ఆయన నాట్యముగా మార్చబోతాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరి, నీకు దుఃఖాన్ని చూస్తా ఉన్నాడు ఆయన, నీ కన్నీరును చూస్తా ఉన్నాడు, నీ విరిగినటువంటి నీ యొక్క హృదయాన్ని చూస్తా ఉన్నాడు. ఒకవేళ అందరూ నీతో నీతో ఒకవేళ నీ స్నేహితులు నిన్ను మోసం చేశారు, నీ బంధువులు నిన్ను మోసం చేశారు, కానీ నీవు అనుకున్న వారు నీకెవరు సహకరించే వాళ్ళు లేరేమో, నిన్ను ఆదరించే వాళ్ళు లేరేమో. ఒకవేళ దేవుడు అంటా ఉన్నాడు, ఇదిగో నా ప్రియ కుమారుడా, ఇదిగో నా ప్రియ కుమార్తె, నువ్వు నా వైపు చూసినట్టయితే ఇదిగో నేను నీ వైపు చూస్తానంటున్నాడు. ఆయన చూస్తున్న దేవుడు, ఆకాశం అంతా నిండి ఉన్న దేవుడు. నా ప్రియ సహోదరి, అడుగుదాం, నోరు తెరిచి, నోరు తెరిచి అడగండి. ఇప్పటి వరకు ఒకవేళ మనుషులను అడిగి అడిగి అలసిపోయావు, ఇప్పటి వరకు నువ్వు డాక్టర్లను అడిగి అడిగి అలసిపోయినావు, నువ్వు ఇప్పటి వరకు హాస్పిటల్ చుట్టూ తిరిగి తిరిగి అలసిన స్థితిలో నువ్వెక్కడో పడి ఈ మాటలు వింటున్నావు.
అయ్యా
ఇదిగో నా ప్రియ కుమారుడా, ఇదిగో నేను నీతోనే మాట్లాడుతున్నాను అంటూ, ఇదిగో నా ప్రియ కుమార్తె, నేను నీతోనే మాట్లాడుతున్నాను అన్న దేవుడు.
కృపగల అవును తండ్రి ప్రభువా యేసయ్యా
ఒకవేళ ఆయన ఒకవేళ నీతోనే మాట్లాడుతా ఉన్నాడు, ఆయన నీతోనే మాట్లాడుతా ఉన్నాడు.
అయ్యా నీ సన్నిధికి
నా ప్రియ నా ప్రియ సహోదరి, నీ హృదయమైన ద్వారం వద్ద ఆయన నిలబడి ఉన్నాడు.
తండ్రి ఆత్మను తండ్రి ప్రభువా ఎంతో మందిని నాయనా నాయన పునరుత్థానం తండ్రి ప్రభువా.
ఒకవేళ నువ్వు నోరు తెరిచి, నువ్వు నోరు తెరిచి ఆయనను ఆహ్వానించినట్టయితే, నువ్వు నోరు తెరిచి ఆయనను పిలిచినట్టయితే దేవుడు నీ హృదయంలోనికి వస్తానంటున్నాడు.
అయ్యా వరకు నీ కృప సహకరించండి వందనాలు తండ్రి ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి.
దేవుడు నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, ఆయన నీ హృదయంలోనికి వస్తానంటున్నాడు. ఆయన నీ కుటుంబంలోనికి వస్తానంటున్నాడు.
అవును తండ్రి ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రములు.
ఇదిగో సమాధానం లేని స్థితిలో, ఇదిగో సమాధానం లేని స్థితిలో, సంతోషం లేక ఎక్కడెక్కడో తిరిగి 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 అలసిన స్థితిలో పడి ఉన్నావేమో.
అవునయ్యా, నీకు వందనాలు, స్తోత్రం తండ్రి. అయ్యా యేసయ్యా, నీలోనే ఆనందం తండ్రి ప్రభువా, నీలోనే సంతోషం తండ్రి ప్రభువా.
ఇదిగో దేవుడు అంటున్నాడు, నశించిపోతున్న ఆత్మను, నశించిపోతున్న వారిని వెతికి రక్షించుటకే ఆయన పరమును విడిచి భూమికి వచ్చిన దేవుడు.
యేసయ్యా నీకు వందనాలు. అవును తండ్రి ప్రభువా, యేసు అయ్యా నీకు వందనాలు తండ్రి ప్రభువా.
ఇదిగో నా ప్రియ కుమారుడా, ఇదిగో నా ప్రియ కుమార్తె, నువ్వు నా దగ్గరికి రాలేవని నేనే నీ దగ్గరికి వచ్చిన.
మా కొరకై పరములు విడిచొచ్చిన దేవా నీకు వందనాలు తండ్రి. అవునయ్యా తండ్రి ప్రభువా, నీకు వందనాలు తండ్రి.
ఆయన పరమును విడిచి నీ దగ్గరికి వచ్చిన దేవుడు, ఆయన నీ కోసం వచ్చిన దేవుడు.
అవునయ్యా యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి.
అందరూ నోరు తెరిచి, నోరు తెరిచి నా ప్రియ సహోదరుడా, అవును ప్రభువా, అయ్యా పాప భారం మోసుకొని వస్తున్న సమస్త జనులను పిలిచిన దేవుడు ఈ రోజు నైనా తండ్రి ప్రతి ఒక్కరినైనా చూస్తున్నాడు.
కృపగల తండ్రి, జీవగల తండ్రి ప్రభువా, యేసయ్యా నీకు వందనాలయ్యా, నీకు వందనాలు అయ్యా. అవును తండ్రి ప్రభువా, నాయనా నీకు యేసయ్యా
అంత్య దినములో అందరి పేరున ఆత్మను కుమ్మరిస్తానన్న వాగ్దానాన్ని దేవుడు అంత్య దినములో ఈ రోజు నా ప్రియ సహోదరు, నా ప్రియ సహోదరుడా, అంత్య దినంలో నీ దేవుడు నీ ఆత్మ చేత నింపబోతా ఉన్నాడు. నీ ఆత్మ చేత నింప, దేవుని యొక్క ఆత్మ చేత నింపబోతా ఉన్నాడు. ఒకవేళ నీవు ఇప్పటి వరకు పరిశుద్ధాత్మను పొందుకోలేనట్లయితే ఆత్మను నాకు దయచేయమని పరిశుద్ధాత్మ దేవుడు నాలోనికి రమ్మని పిలవండి, నోరు తెరిచి పిలవండి. ఇదిగో గుడ్డివాడు కేకలు వేస్తున్నాడు, ఇదిగో గుడ్డివాడు కేకలు వేస్తున్నాడు, అయ్యా దావీదు కుమారుడా, అయ్యా దావీదు కుమారుడా, అయ్యా దావీదు కుమారుడా, నన్ను దాటిపోవద్దని కేకలు వేస్తున్నాడు.
యేసయ్యా ఎవరెవరు ఎవరెవరు దొరికిన తండ్రి ప్రభువా నాయనా.
ఇదిగో నా ప్రియ కుమారుడా, ఇదిగో నా ప్రియ కుమార్తె, నువ్వు నోరు తెరిచి ఆయన నిన్ను దాటిపోకముందే, ఆయన నిన్ను దాటిపోకముందే, ఆయన నిన్ను దాటిపోకముందే నువ్వు నోరు తెరిచి, నువ్వు నోరు తెరిచి ఆయనను మాత్రమే పిలువు, ఆయనను మాత్రమే పిలువు, ఆయనను మాత్రమే పిలువు.
అవును తండ్రి ప్రభువా, యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రములు. అవునయ్యా అయ్యా, అవును తండ్రి ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రములు. అవునయ్యా తండ్రి ప్రభువా, యేసయ్యా ఒక్కసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నాయన, కుల కానుకలు ఇచ్చిన ఆత్మనైనా, ఆరోగ్యం జ్ఞాపకం చేసుకున్నాయన, అయ్యా చనిపోయిన నాయన రక్షణ వారి గురించి జ్ఞాపకం చేసుకున్నాయన, అమ్మ నాన్న పిల్లలు తండ్రి ప్రభా, యేసయ్యా బావులు తండ్రి, బాగు రక్షణ మార్గం కలగజేయ తండ్రి ప్రభు నాయన.
ఆయన నీ యొక్క ఇదిగో నీ వైపే చూస్తున్నాడు, ఇదిగో ఆయన నీ వైపే చూస్తున్నాడు, ఆయన నీ వైపే చూస్తున్నాడు, ఆయన నీ వైపే చూస్తున్నాడు, ఆయన చూస్తున్న దేవుడు. పరిశుద్ధాత్మ అభిషేకం, పరిశుద్ధాత్మ అభిషేకం, పరిశుద్ధాత్మ అభిషేకం అందరి పైన అంత్య దినాలు, అంత్య దిన అంత్య దినాలు అందరిపైన నా ఆత్మను కుమ్మరిస్తానన్న వాగ్దానం దేవుడు ఈ రోజు నేను నింపబోతాను.
యేసయ్యా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి ప్రభు నాయన. అవును తండ్రి ప్రభు నాయన, నీకు వందనాలు స్తోత్రములు. అవును తండ్రి ప్రభు, అవును తండ్రి ప్రభు నేనా నీకు వందనాలు.
ఆయన ఆత్మ అభిషేకం, కొరత లేని అభిషేకంతో దేవుడు అందరిపైన ఆయన ఆత్మను కుమ్మరిస్తా ఉన్నాడు.
అవును తండ్రి ప్రభువా నాయన.
అందరిపైన ఆయన ఆత్మను కుమ్మరిస్తా ఉన్నాడు.
అవునయ్యా తండ్రి,
పొందుకో, పొందుకో, పరిశుద్ధాత్మను పొందుకో, పొందుకోండి.
అవును తండ్రి ప్రభువా నీకు వందనాలు స్తోత్రం.
ఇప్పటి వరకు ఒకవేళ నువ్వు ఆత్మను పొందుకోకుండా ఇప్పటి వరకు నీవు ఒకవేళ అటు స్థితిలో ఉన్నట్టయితే ఆయన నీకు ఆయన ఆత్మను కుమ్మరించబోతున్నాడు.
యేసయ్యా నీకు వందనాలు స్తోత్రం తండ్రి. అవును తండ్రి ప్రభువా నీకు వందనాలు. అవును తండ్రి ప్రభు యేసయ్యా నీకు
Thank you Lord, thank you Jesus, thank you పరిశుద్ధాత్ముడా. అయ్యా నీకు వందనాలు, స్తోత్రం. అయ్యా మీరు మా మధ్యలోనికి వచ్చినందుకు నీకు, అయ్యా నీ మహిమ చేత ఈ స్థలాన్ని అంత ప్రభా అయ్యా నీవు ఆవరించినందుకే నీకు వందనాలు.
అవును తండ్రి ప్రభు.
అయ్యా నీవు ఆవరించినందుకే నీకు వందనాలు ప్రభా.
అవును తండ్రి.
నీ మహిమ చేతనైన ఈ సన్నిధంతా ప్రభా అయ్యా మీరు నింపినందుకై మీ కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాం. ఈ ఆరాధనలో ప్రభా ఎవరెవరు ఏ రీతిగా అడిగినారు ప్రభా, ఎవరెవరు ఏ రీతిగా నిన్ను పిలిచి ఉన్నారు ప్రభా, అయ్యా అడిగిన ప్రతి వారికి ఇస్తానన్న వాగ్దానాన్ని బట్టి, అడగండి ఇవ్వబడనన్న వాగ్దానాన్ని బట్టి అయ్యా అడిగిన ప్రతి ఒక్కరికి ద్వారాలంగా నీవు ఇచ్చి ఉన్నామని ఈ ఆరాధన అంతటి ప్రభా అయ్యా తండ్రి అయిన దేవ, కుమారుడైన ప్రభా, పరిశుద్ధాత్మ దేవ, త్రియేకనామంలో ఈ ఆరాధన నీ పాద సన్నిధిలో బట్టి ప్రార్థించుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.